మా సైడ్ ఓ సామెత ఉంటుంది, అది ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి నేను వింటా ఉన్నా. చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు అయితే వినేవాడు బాలకృష్ణ ఇది అని చెప్పి. అట్లా చంద్రబాబు నాయుడు గారికి నాలుగు సార్లు అధికారం ఇచ్చారు. ఇప్పటికీ నేను విజనరీ అంటారు. అసలు ఆ విజనరీ తాలూకు ఏం చేశారు సార్ అంటే అది చెప్పరు. ఇప్పటికి నేను అన్నీ బాగు చేశాను అంటారు. సార్ ఏం చేశారు సార్ అంటే అది చెప్పరు. నా ద్వారానే అన్నీ కనిపెట్టాను, నేనే అన్నీ చేశాను అంటారు. సార్ ఏం కనిపెట్టారు సార్ అంటే అది చెప్పరు. అదొక ఆశ్చర్యం. నిజానికి కంప్యూటర్ నేనే కనిపెట్టా అంటారు. రియాలిటీ వచ్చేసరికి ఎలా కనిపెట్టారు సార్ అంటే చార్లెస్ బ్యాబేజ్కి ఏమన్నా నేను పోయి పాఠాలు ఏమని చెప్పాడేమో. తర్వాత సెల్ ఫోన్ నేను కనిపెట్టాను ఐదంటే ఆ మోటరోలా కంపెనీ వాళ్ళు మొట్టమొదటి కనిపెట్టిన వాళ్ళ దగ్గర పోయి ఈయన ఏమన్నా దగ్గర పోయామని చెప్పాడు. నిజానికి అసలు ఈయన చెప్పే మాటలు నమ్మి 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 జనాలు ఎప్పుడైనా కానీ అబద్ధాలను ఇష్టపడతారు అనిపించేటట్టు చేస్తాడు. లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు కంపెనీలు రాలేదు, కంపెనీలు రిజిస్ట్రేషన్ లేవు, కంపెనీలు అసలు ఎప్పుడు జరిగినాయి, ఎప్పుడు వచ్చినాయి, ఎంఓఈలే ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విచ్చలవిడిగా ప్రచారం చేశారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి ఒక్క రూపాయి పెట్టుబడి తేలేదు, ఒక్క ఎంఓయూ కూడా సైన్ చేయించుకొని రాలేదు. కానీ ఆయన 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 సమర్థించుకోగలుగుతారు. పార్లమెంట్ సాక్షిగా స్వయంగా కేంద్ర మంత్రి ఒక ఆయన పార్లమెంట్లో ప్రకటన చేశాడు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు కంపెనీలు రిజిస్ట్రేషన్ అయినాయి. అంటే దాదాపు ప్రతి కంపెనీ రిజిస్ట్రేషన్ అయినాయి, వందలో తొంభై శాతం అయినా కానీ అక్కడ పెట్టుబడులు పెట్టుంటాయి, పెట్టుబడులు పెట్టుంటారు. ఇంకొంత ప్రాసెసింగ్లో జరుగుతూ ఉంటాయి. రిజిస్ట్రేషన్ అంటే ఏదో పోయి పోయి వాళ్ళకైనా డబ్బులు ఏమన్నా నుంచి ఊరగా ఏమన్నా వస్తాయా ఎవరైనా కానీ. అట్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసత్యమైన ప్రచారాలు చేయడానికి పూనుకున్నాడు. మరి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు ఏంటి సార్? మరి అవి కంపెనీలు కదా. రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు మధ్య కంపెనీల చట్టం కింద రాష్ట్రంలో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు కంపెనీలు రిజిస్టర్ చేసుకున్నట్లు కేంద్ర కార్పొరేట్ భవనాల శాఖ సహాయ మంత్రి హర్ష మల్హోత్రా తెలిపారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు, మొన్న జనవరి ఇరవై ఆరు వరకు ఇప్పటి వరకు కంపెనీల చట్టం కింద రిజిస్ట్రేషన్ చేసుకున్న కంపెనీల వివరాలపై వైఎస్ఆర్సీపీ సభ్యుడు పరిమల్ నత్వాని అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చే సమాధానం ఇచ్చారు. ఇదిగో ఆయన అడిగిన దానికి సమాధానంగా ఇది ఆ నత్వాని గారు అడిగింది, ఇది కేంద్ర మంత్రి. మరి స్వయంగా ఆయన ఇచ్చిందే, ఇందో స్వయంగా ఆయన చేతులతో ఆయన ఇచ్చింది.
ఇది ఇంకా క్లియర్గా నీకు మీకు చూపించాలంటే ఇంక ఏ సంవత్సరం ఎన్ని కంపెనీలు వచ్చినాయి కూడా ఇచ్చారు. చూస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు వరకు మూడు వేల నూట అరవై తొమ్మిది కంపెనీలు రిజిస్ట్రేషన్ అయినాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్కి గాను మూడు వేల ఆరు వందల తొంభై వచ్చినాయి. ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్కి గాను రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు వచ్చినాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు అత్యధిక శాతం శాతం బాగా ఎక్కువ కంపెనీలు వచ్చినాయి. ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం రాలేదు, ఏం జరగలేదు, అభివృద్ధి అనేది లేదు, ఐదు అని మాట్లాడితే మొత్తం ఫేకే కదా. ఆఖరికి ఇందాక కూడా నేను లోకేష్ గారితో వీడియో చూసా, వాట్సాప్ గవర్నెన్స్ దాని మీద ఎవరైనా డేటా ఎవరైనా థెఫ్ట్కి గురైతే ఏదో ఖచ్చితంగా దాని మీద పది కోట్లు డబ్బులు ఇస్తాను, దాన్ని ప్రూవ్ చేస్తా ఇది అన్నారు. ఇంకేమనుకోవాలి ఆయన? ఓ ఫోటో ఓ ఫోటో ఫోన్లో తీస్తేనే అది ఎక్కడ స్టోరేజ్ అయితే మనం వెతుక్కొని చూసుకుంటాంగా. ఆ స్టోరేజ్ అనేది ఎక్కడ ఉంటుంది అనేది ఇప్పుడు వాట్సాప్ అదే బ్రిడ్జ్ అనేది స్టోరేజ్ సంబంధించి ఇప్పుడు మనకు పంపించే సర్టిఫికేట్లు లేకపోతే మనం మెసేజ్ పెట్టిన దానికి అవతల నుంచి వచ్చేదాన్ని థర్డ్ పార్టీ ఎంటర్ అయినప్పుడు అది ఎక్కడ ఉంటుంది, ఎంత సెక్యూర్గా ఉంటుందని మీరు ప్రూవ్ చేయాలి. పది కోట్లు నేను ఇస్తాను. నిన్నగా మొన్న నాకు తెలిసి మొన్న డిసెంబర్లో అనుకుంటా ఒక దేశం దాదాపు రెండు వందల అరవై మూడు మిలియన్లు పెనాల్టీ వేసింది డేటా సంబంధించిన మొత్తం బ్రీచ్ అవుతుందని, అంటే డేటా మొత్తం బ్రీచ్ అయిందని. అంతెందుకు మనం ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి జస్ట్ డేటా బ్రీచ్ మెటా అని కొట్టండి, మెటా డేటా బ్రీచ్ అని కొట్టండి, వస్తుంది మొత్తం డీటెయిల్స్ వస్తుంది. ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఎంత పెనాల్టీ వేశారు, ఏ దేశంలో ఇది జరుగుతుందా ఇదని. ఇంకా వీళ్ళు నేనే చేశాను, మొత్తం నేనే చేశాను అంటే ఇంకేమంటాం, ఇంకేమంటాం? నిజంగా అంతే కదా. ఇప్పుడు మనం మనం ఒక ఫోటో తీసుకుంటేనే అది ఏ ఫైల్లో స్టోర్ అయిందో మనం క్లియర్ కట్గా చూసుకుంటాం. మరి ఇల్లు ఏందో మరి అసలు సింపుల్గా అసలు ఏందో నోటికి ఏదో వస్తుందంటే ఇంకేమో అర్థం కాని పరిస్థితి.